ఈరోజు రిపబ్లిక్ డేని ఎందుకు మనం చేసుకోవాలో, స్వాతంత్రానికి రిపబ్లిక్ డేకి మధ్య వ్యత్యాసాన్ని మన ముందు వాళ్ళు చెప్పడం జరిగింది. రిపబ్లిక్ డేని ఎందుకు చేసుకోవాలంటే, రిపబ్లిక్ డేకి ముందు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ముందు పరిస్థితులు తెలియాలంటే, ఇది భారతదేశంలో ఒక కొన్ని విప్లవాలు నడిచినాయి. ఒక విప్లవం ఆల్రెడీ స్థిరీకరించబడింది. ఆ విప్లవం స్థిరీకరించబడి ఉండటం వల్ల ఆ విప్లవాన్ని ఛేదించాలంటే అటువంటి విప్లవమే రావాలి. ఎటువంటి విప్లవం స్థిరీకరించబడిందంటే సాంస్కృతిక విప్లవం. సాంస్కృతిక విప్లవం స్థిరీకరించబడి ఉన్న సమాజంలో ఆ సాంస్కృతిక విప్లవంలో సమాజం ఎలా ఉండేదంటే, రామచరిత మానస్ కనుక మీరు రాసిన ఆయన ఎవరైనా తులసి
తులసీదాస్.
డోలు గవారు శూద్ర పశునారి ఏ సభై తాళంకి అధికారి. అంటే అర్థమైందా మీకు? డోలు గవారంటే పిచ్చోడు, శూద్రుడు, పశువు, నారి.
ఆడవాళ్ళు.
అంటే డోలు డోలు ఒక డోలు ఏదైతే ఉందో ఆ డోలు, గవారంటే ఒక పిచ్చోడిని, పిచ్చోడిని డప్పుని ఎలాగైతే కొడతామో పశువుని, శూద్రుణ్ణి, స్త్రీని కూడా అలాగే కొట్టవచ్చు, సభహై అన్నీ ఒకటే అనే సంస్కృతి సమాజంలో ఉంటే దాన్ని మార్చి శూద్రుడు చదవకూడదు, శూద్రుడు ఆస్తి కలిగి ఉండకూడదు, శూద్రుడు వ్యవసాయం వ్యాపారం చేయకూడదు, శూద్రుడు పరిపాలనకు అనర్హుడు అన్న శూద్రుని మళ్ళీ వీళ్ళందరూ కాకుండా అంటరాంటను కొన్ని సమాజాన్ని, ఇంతేకాకుండా అది బ్రాహ్మణ స్త్రీ అయినా శూద్ర అతిశూద్ర స్త్రీ అయినా శూద్రులే అని చెప్పి వాళ్ళని తన్నొచ్చు, చంపొచ్చు, కొట్టొచ్చు అనే శిక్షల రూపంలో ఉన్న ఒక శాస్త్రాన్ని తీసి, ఒక ఆదేశాన్ని తీసి భారతదేశానికి ఒక ఆదేశం ఇచ్చారు. అదే రాజ్యాంగం. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. జనవరి ఇరవై ఆరున ముందు ఎటువంటి పరిస్థితి ఉందో, జనవరి ఇరవై ఆరు తర్వాత ఎటువంటి పరిస్థితి ఉందో మనం గమనించాలి. ఈ రోజున చాలామంది చర్చికి వెళ్ళి ఉంటారు. ఈరోజు మీటింగ్ కూడా హాజరు కాకపోవడానికి గల కారణం చర్చ్. ఈ రోజున ఒక క్రైస్తవుడు బైబిల్ చదువుతున్నాడంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల. అంటే మిమ్మల్ని దేవుళ్ళు సృష్టించవచ్చుగాక, కానీ ఆ దేవుడి యొక్క గ్రంథాన్ని చదువుకునే హక్కును మాత్రం ఆ దేవుళ్ళ వల్ల ఈయన ఒక్కడే ఇచ్చారు. అందుకు జై భీమ్ చెప్పాలి.
జై భీమ్.
పశువుని కొట్టొచ్చు అని చెప్తే పశువుని కూడా రక్షించే రక్షణను కూడా ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అర్థమైందా? చెట్టుని, పుట్టని, పశువుని, దేవుడిని సంబంధించిన స్మరించుకునే విషయాల్ని మళ్ళా మీ దేవుడు ఎవరైతే మాట్లాడుకుంటున్నారో, మీరు రాముడు, కృష్ణుడు, జీసస్, అల్లా అని మాట్లాడుకుంటారు, ఆ దేవుళ్ళు కూడా ఇక్కడికి వస్తే జీవించాలి అంటే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని అనుసరించే జీవిస్తారు. అది అంబేద్కర్ రాజ్యాంగం మీరు అందరూ గమనించాలని మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. అయితే పరిస్థితి ఎలా ఉందంటే, రాజ్యాంగం రాకముందు మనం నడుచుకుంటా వెళ్ళేవాళ్ళం, చెప్పులు లేకుండా, మూతికి ముంత ముడ్డికి తాటాకు. కొంతమంది శూద్రులు ఏమో ముడ్డికి తాటాకు మూతికి ముంత లేకపోయినా మామూలుగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. దొరగారు ఎడ్ల బండి మీద వెళ్ళేవాళ్ళు. రాజ్యాంగం వచ్చిన తర్వాత సూటు బూటు వేసుకుని రోడ్ల మీద నడుస్తున్నాం తప్ప స్లేవ్స్ లాగా, కానీ దొరగారు ఫ్లైట్లో తిరుగుతున్నారు. ఈ వ్యత్యాసాన్ని మనం మార్చాలి. ఎవరు మార్చాలి? ఫ్లైట్లో తిరిగే వాళ్ళు మారుస్తారా? పెద్దలు మరి లోకనాథం గారు చెప్పినట్టుగా ఈ రోజున కొంతమంది వచ్చేసారు, యూపీపీఎస్సిలోకి వచ్చేస్తున్నారు. నీకు సూట్ ఇచ్చే సూట్ ఇచ్చేవాడు బూట్ ఇచ్చడానికి యూపీపీఎస్సి ఉంటే నీ సూట్ కూడా బూటు కూడా చూసి వారవలేక దాన్ని తీసి మళ్ళీ నీకు గోచి ఇవ్వటానికి వచ్చేస్తున్నారు. దొరగారు ఏ రూపంలో వస్తున్నారు గమనించండి.
క్రిమిలేయర్స్ రూపంలో పై.
సో కాబట్టి మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, రాజ్యాంగం ఈ రోజున ఎలా ఉందంటే, రాజ్యాంగంలో అయితే విలువలు అయితే ఉన్నాయి. రాజ్యాంగం ద్వారా నష్టపోయిన వ్యక్తులు వాళ్ళ పనిని వాళ్ళు చేస్తున్నారు. రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు బెంచ్ కింద క్లర్కులు వల్లే బెజ్జ బొజ్జలు పెంచుకుని ఉన్నారని Babasaheb Ambedkar educated people betrayed me అన్నారు. ఎడ్యుకేటెడ్ పీపుల్ బిట్రేడ్ మీ అన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? రాజ్యాంగం ఒకటి చెప్తుంది, భారతదేశంలో సాంప్రదాయాలు ఆచారాలు ఉన్నటువంటి ఏదంటే సాంస్కృతికంగా ఉన్నటువంటి అంశాలు ఒకటి చెప్తున్నాయి. ఈరోజు వైరుధ్యం ఉంది. ఆ వైరుధ్యాన్ని ఎవరు ఛేదించాలి?
మనమే.
ఎవరు ఛేదించాలి? ఎవరైతే రాజ్యాంగం ద్వారా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో లేకపోతే ఎనభై సంవత్సరాల్లో లాభపడ్డారో వాళ్ళే ఛేదించాలి. అర్థమైందా? వాళ్ళు కామ్గా కూర్చుంటే రాజ్యాంగం పోద్ది. మళ్ళీ మూతికి ముంత తాటాకు రాకపోయినప్పటికీ నువ్వు వేసుకున్న సూటు, నువ్వు వేసుకున్న బూటు నీ బిడ్డ నీ బిడ్డ చదవటానికి కట్టే ఫీజు సరిపోదని చెప్పేసి తెలియజేస్తూ, రాజ్యాంగ విలువల్ని కాపాడుకోలేని జాతి. అంతకుముందు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటరానితనం ఉంది అని సైమన్ కమిషన్ ముందు మాట్లాడుతున్నప్పుడు, మీరు ఎవరైనా చచ్చిపోయిన జంతువుల వల్ల తినటం వల్ల వచ్చిందంటే, మీరు చచ్చిపోయిన జంతువులు తింటామన్నామంటే చెరువులో దూకైనా చావండి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్తున్నాను, అదే వాడు చెప్తున్నాను, రాజ్యాంగాన్ని కాపాడుకోలేకపోతే నీ బిడ్డ అంటరాని వాడు ఉంటాడు, అంటరాని వాడు మళ్ళీ అవుతాడు, తరతరాలకు బానిసత్వంలో ఉంటాడు. కాబట్టి నేనేమంటున్నానంటే, నువ్వు ఖచ్చితంగా నువ్వు రాజ్యాంగాన్ని కాపాడుకునే రాజ్యాంగ రక్షణ కోసం నువ్వు కా నువ్వు నిలబడకపోతే నీ బిడ్డతో సహా వెళ్ళి కనపడుతున్న చెరువులో దూకి చావండి అని చెప్పి తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తాను.
జై భీమ్.
మరి నిజంగా మేడం గారు ఈరోజు.
పద్మ గారు, కరుణ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు కొంతమంది ఆల్రెడీ లేడీస్ కూడా వచ్చి నేర్చుకుంటున్నారు. సో వీళ్ళందరినీ మోటివేషన్గా ఈరోజు వచ్చిన మీ అందరికి కూడా, మరీ ముఖ్యంగా లోకనాథం గారికి, పెద్దలు, అలాగే మేడం గారు, పద్మ గారికి, కరుణ గారికి నా యొక్క జేబులు తెలియజేస్తూ, మరి మా స్టూడెంటు, మా సీనియరు, మా నాయకులు అయినటువంటి జాషువా గారిని నిజంగా ఏడో తరగతి కూడా ఏడో తరగతి చదివి స్టాక్ మార్కెట్లో దిగ్గజం అవ్వాలని వచ్చి అమ్మాయి మరి ఏడో తరగతి వారెన్ బఫెట్ శ్రీనివాస్ గారికి, ఈయనండి మీ పక్కనే ఉన్నారు వారెన్ బఫెట్ గారికి.
ఈయనండి మీ పక్కన ఉంచున్నారు.
సో వాళ్ళని వారెన్ బఫెట్ చేస్తానో లేదో తెలియదు కానీ బట్ వీళ్ళని చెయ్యి చాచి ఒకడి దగ్గర చేయి చేసే పరిస్థితి కూడా లేకుండా చేయగలుగుతామని క్లాస్ కాదని మీ అందరికీ తెలుస్తుందా?
ఎస్.
వెయ్యి రూపాయల కోసం, వెయ్యి నుంచి పదివేల కోసం ఎవరి దగ్గర చేయి చాచని వాతావరణాన్ని తీసుకుని వచ్చి జ్ఞానాన్ని అందిస్తానని బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా, నా బిడ్డ సాక్షిగా ప్రమాణం చేస్తాను. Thank you sir.